హలో హాయ్ నమస్తే అందరికీ. Welcome back to our channel Sahasra village webs. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం 8వ తరగతి పాఠ్యాంశమైనటువంటి జాతీయోద్యమం మొదటి దశ, జాతీయోద్యమం మొదటి దశలో ముఖ్యంగా మొదటి దశలో 1885 నుంచి 1920 వరకు ఉన్న మొదటి దశ గురించి తెలుసుకుందాం. మొదటి దశలో ముఖ్యంగా భారత జాతీయ కాంగ్రెస్ స్థాపన ముఖ్యమైంది. అంటే అంతకుముందుకే 1866వ సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ గురించి సురేంద్రనాథ్ బెనర్జీ ఈస్ట్ ఇండియా వర్తక సంఘం పైన ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దాని తర్వాత 1885 డిసెంబర్ 28వ తేదీన మనకు భారత జాతీయ కాంగ్రెస్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది బొంబాయిలో మొదటి సమావేశం. దీనికి భారతదేశం మొత్తం నలుమూలల నుంచి ఇంచుమించు సుమారుగా 72 మంది హాజరయ్యారు ప్రతినిధులు. దీనికి మొదటి అధ్యక్షుడిగా డబ్ల్యూసి బెనర్జీ అంటే ఉమేష్ చంద్ర బెనర్జీని ఎన్నుకోవడం జరిగింది. ఉమేష్ చంద్ర బెనర్జీ మొదటి అధ్యక్షుడు అయితే ఒక బ్రిటిష్ రిటైర్డ్ ఆఫీసర్ అయినటువంటి ఏఓ హ్యూమ్ అనేటువంటి ఆయన, ఏఓ హ్యూమ్ అనేటువంటి ఆయన దీన్ని స్థాపించడానికి బ్రిటిష్ ఆర్మీ జనరల్ సహాయపడడం జరిగింది. అంటే భారతీయులకు స్వతంత్రం కావాలని, స్వతంత్రం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ భారత జాతీయ కాంగ్రెస్ అనేటువంటిది ఏర్పాటు కావడం జరిగింది. అయితే దీన్ని బొంబాయిలో ఏర్పాటు చేసినప్పటికీ అంతగా మొదటి సంవత్సరం క్లిక్ కాకపోయినా, అంత కార్యక్రమం విజయవంతం కాలేకపోయినా దాని తర్వాత 1886లో జరిగినటువంటి కలకత్తా సమావేశాన్ని మాత్రం 436 మంది ప్రజాప్రతినిధులు దీనికి రావడం జరిగింది. అనాతి కాలంలో అంటే తక్కువ కాలంలోనే విశేషమైనటువంటి ఆదరణ పొందింది. ముఖ్యంగా ఇదే సమయంలో అతివాదులు, మితవాదులు అనేటువంటి రెండు దశలు ఏర్పడ్డాయి. ఒకటి మితవాదులు, ఇంకొకటి అతివాదులు. మితవాదులు అనేటువంటివి ప్రార్థన, తర్వాత ఆలపించడం, తర్వాత రిక్వెస్ట్ చేయడం, కోరడం ద్వారా మాత్రమే వాళ్ళు కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. అతివాదులు బాలగంగాధర్ తిలక్ అంటే లాల్ బాల్ ఫాల్, లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ వాళ్ళు ఏదైనా కొట్టాడల ద్వారా సాధ్యమవుతుందని దాన్ని కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇందులో భాగంగానే ముఖ్యంగా బాలగంగాధర్ తిలక్ ఒక నినాదం ఇవ్వడం జరిగింది. స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాను. స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరుతాననేటువంటి ఒక ప్రముఖమైనటువంటి నినాదం ఇవ్వడం జరిగింది. ఇతడు ముఖ్యంగా బాలగంగాధర తిలక్ ఆ రోజుల్లోనే గణేష్ నవరాత్రులు అంటే మన హిందువులందరూ హిందూ మండలి ద్వారా ఏకం కావడం, ఐక్యత తీసుకురావడం, దీనిలో భాగంగా దీన్ని ఏర్పాటు అనేటువంటి చేయడం జరిగింది. ఇంకా అదే కాకుండా 1907వ సంవత్సరంలో రెండు భాగాలుగా విడిపోవడం జరిగింది. భారత జాతీయ కాంగ్రెస్లోని పెద్దలందరూ 1907లో రెండు భాగాలుగా అతివాదులుగా, మితవాదులుగా విడిపోయారు. మళ్ళీ తిరిగి 1916లో ఏకం కావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే 1903లో జరిగినటువంటి బెంగాల్ విభజన. బెంగాల్ విభజన ఏంటంటే బ్రిటిష్ వారు భారతీయుల మధ్య అనైక్యత సృష్టించడం, యూనిటీ లేకుండా చేయడం. యూనిటీ లేకుండా చేయడం అంటే ఎలా? ముఖ్యంగా ముస్లింలు ఒక ప్రాంతంలో ఉన్నారు, తర్వాత హిందువులు ఒక ప్రాంతంలో. పశ్చిమ బెంగాల్ ప్రాంతంలో మొత్తం హిందువులు ఉంటే తూర్పు బెంగాల్ ప్రాంతంలో మొత్తం ముస్లింలు. వాళ్ళందరినీ విభజిస్తే ఏమవుతుందంటే వాళ్ళ మధ్య అనైక్యత వస్తుంది. ఇదే ఏమైందంటే తర్వాత పాకిస్తాన్ ఏర్పడడానికి దారి తీసింది. ఇలా దారి తీయడం వల్ల పాకిస్తాన్ ఏర్పాటు అనేటువంటి చాలా ఈజీ అయింది 1947లో. దీనిలో భాగంగా దీన్ని వ్యతిరేకిస్తూ 1905వ సంవత్సరంలో వచ్చినటువంటి ఉద్యమమే వందే మాతర ఉద్యమం, లేదంటే స్వదేశీ ఉద్యమం అనేటువంటి రావడం జరిగింది. లేదంటే ఇదే దీన్ని బెంగాల్ విభజన అనేటువంటిది అంటారు. 1905లో వీళ్ళంతా మన భారతీయులు, భారతీయ విద్యార్థులు, భారతీయ కళాశాలలు వాటన్నిటిని బహిష్కరించి ఆ రోడ్ల వెంబడి ధర్నాలు, రాస్తారాకోళ్ళు, హర్తాలు అనేటువంటి నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా 1905 అనేటువంటి చాలా చరిత్రలో ముఖ్యమైనటువంటిది. ఈ వందే మాతర సాంగ్ అనేటువంటిది మన భారతదేశంలో జాతీయ పాటగా స్వీకరించడం జరిగింది. అంటే ఇది నేషనల్ సాంగ్గా, జాతీయ పాటగా స్వీకరించడం అనేటువంటి జరిగింది. ఇది ఎవరంటే బంకిం చంద్ర గారు రాసినటువంటి, బంకిం చంద్ర చటర్జీ రాసినటువంటి ఆనంద్ మఠ నవలలో నుంచి తీసుకోవడం జరిగింది. అయితే ఇది మనకు వందే మాతర ఉద్యమం కానీ స్వదేశీ ఉద్యమం కానీ చాలా తారాస్థాయికి అనేటువంటి తీసుకెళ్ళడం జరిగింది. చాలా చాలా స్థాయిలో జరిగింది. ఇది ముఖ్యంగా హిందువులను తర్వాత ముస్లింలను విడగొట్టడానికి బ్రిటిష్ వారు చేసినటువంటి ప్రయత్నమే అని చెప్పొచ్చు. అందులో భాగంగానే మనకు 1908 సంవత్సరంలో మింటో మార్లే సంస్కరణలు తీసుకొని రావడం జరిగింది. మింటో మార్లే సంస్కరణలు. అదే కాకుండా 1913వ సంవత్సరంలో అమృత్సర్లో జరిగినటువంటి ఒక తోటలో జరిగినటువంటి జలియన్ వాలాబాగ్ దుర్ఘటన, జలియన్ వాలాబాగ్ దుర్ఘటన 1913 ఏప్రిల్ 6 ఇది జరిగినటువంటిది. ఆ రోజునటువంటి British governor general Dyer ఎలాంటి సాంకేతికాలు కానీ ఎలాంటి సమాచారం కానీ ఇవ్వకుండా చిన్న ఇరుకైన దారిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ అతి కిరాతకంగా 10 రౌండ్లలో కాల్చి చంపడం జరిగింది. దీనికి దీన్నే జలియన్ వాలాబాగ్ దుర్ఘటన లేదంటే అమృత్సర్ ఘటన అని అంటాము. దీనికి వ్యతిరేకంగా అంటే ఇది చాలామంది చనిపోవడానికి కారణమైంది. తర్వాత రవీంద్రనాథ్కు ఇచ్చినటువంటి బిరుదును కూడా త్యజించడం అంటే వదిలేయడం జరిగింది. నైట్హుడ్ అనే బిరుదు బ్రిటిష్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. నైట్హుడ్ అనే బిరుదు ఇవ్వడం వల్ల దాన్ని ఆయన త్యజించడం అంటే దాన్ని వదిలేయడం జరిగింది. అలా వదిలేయడం వల్ల దాన్ని ఇంకా అదే కాకుండా ఇప్పుడు ఈ సమయంలో మన భారతదేశానికి తిరిగి గాంధీ గారు అంటే ఆయన ఉన్నత చదువు కోసం, ఉన్నత విద్యను అభ్యసించడానికి ఆయన అప్పటికే మన ఇంగ్లాండ్కి వెళ్ళి న్యాయ విద్యను అభ్యసించి ఒక కేసు విషయమై దక్షిణాఫ్రికాకు వెళ్ళాడు. ఆయన మళ్ళీ తిరిగి 1905 జనవరి 9న ఇండియాకి రావడం జరిగింది. దీన్ని 2015 నుంచి అంతర్జాతీయ ప్రవాసీ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అంటే ఎన్ఆర్ఐ అంటే నాన్ రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ప్రవాసీ భారతీయులందరూ ఎక్కడ ఉన్నా మంచిగా ఉండాలని, మంచిగా చేయాలని, వాళ్ళందరూ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు అనేటువంటి చేయడం జరిగింది. ఇంకా ఇదే సమయంలో హోమ్ రూల్ అంటే మేము స్వయంగా పరిపాలించుకుంటాం అనేటువంటి ఒక ఐరిష్ మహిళ అయినటువంటి అనిబిసెంట్, బాలగంగాధర్ తిలక్ ఇద్దరు హోమ్ రూల్ అనేటువంటి ఒక ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే మమ్మల్ని మేమే పరిపాలించుకుంటాము అనే ఉద్దేశంతో హోమ్ రూల్ అనేటువంటి ఒక సంస్థను ఐరిష్ మహిళ అయినటువంటి అనిబిసెంట్, బాలగంగాధర్ తిలక్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 1906వ సంవత్సరంలో 1916వ సంవత్సరంలో మళ్ళీ తిరిగి సూరత్లో ఎప్పుడైతే 1907లో విడిపోయారో 1916లో అందరూ అంటే అతివాదులు మితవాదులు అంతా కలిసిపోవడం జరిగింది. తర్వాత ఇక్కడనే ఇదే సమయంలో నెక్స్ట్ 1917వ సంవత్సరంలో భారతదేశంలో సత్యాగ్రహం ఖైరా చంపారన్ సత్యాగ్రహ ఉద్యమాలు అనేటువంటి జరగడం జరిగింది. అదేవిధంగా ఇదే సమయంలో ఏమైందంటే సహాయ నిరాకరణ ఉద్యమం, గాంధీ చేసినటువంటి మూడు ఉద్యమాల్లో అతి ముఖ్యమైనటువంటిది సహాయ నిరాకరణ ఉద్యమం. ఈ సహాయ నిరాకరణ ఉద్యమం అనేటువంటిది 1920లో ప్రారంభమై 1922వ సంవత్సరంలో ముగిసింది. ముఖ్యంగా సహాయాన్ని నిరాకరించాలి. ఎవరికి నిరాకరించాలి? బ్రిటిష్ వారికి నిరాకరించాలనే ఉద్దేశంతో ఈ సహాయ నిరాకరణ ఉద్యమం అనేటువంటిది ప్రారంభమైంది. ఒక దశలో ఆంధ్ర ప్రాంతంలో కూడా, గుంటూరు పల్నాడు ప్రాంతంలో కూడా ఈ ఉద్యమం అనేటువంటి స్టార్ట్ అయింది. ఈ ఉద్యమాన్ని దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు నడిపించడం జరిగింది. దాని పక్కనే ఉన్నటువంటి రామ్నగర్, గుంటూరు పల్నాడు పక్కనే ఉన్నటువంటి రామ్నగర్ అనేటువంటి ఒక దాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ పన్ను చెల్లించకుండా వాళ్ళు స్వతహాగా సొంతంగా ఉండడం, పన్ను చెల్లించకుండా ఉండడం అనేటువంటిది జరిగింది. అంటే ముఖ్యమైన ఘటాలు అని చెప్పవచ్చు. ఇందులో గాంధీ తాత నిర్వహించినటువంటి మొదటి ఉద్యమంలో ప్రాముఖ్యత గాంచినటువంటిది, ప్రముఖమైనటువంటిది. ఇదే సమయంలో ఒక అనేక మంది మహిళామణులు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. మొట్టమొదటి గ్రాడ్యుయేట్ విద్యార్థి అయినటువంటి ఒక డిగ్రీ పూర్తి చేసినటువంటి విద్యార్థి కాదంబరి గంగూలీ గారు, మొట్టమొదటి కాదంబరి గంగూలీ గారు మొట్టమొదటి గ్రాడ్యుయేట్ పూర్తి చేసినటువంటి భారతదేశంలో విద్యార్థి. ఇంకా అనేక మందికి అంటే చాలామంది భారత జాతీయ ఉద్యమంలో ఆ రోజు చురుకుగా పాల్గొనడం జరిగింది. తమ తమ పనులను, కార్యక్రమాలను వాటన్నిటిని వదిలేసుకొని ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పాల్గొనడం అనేటువంటి జరిగింది. పాల్గొని తాము స్వతంత్ర ఉద్యమంలో మమేకమవుతూ స్వతంత్ర ఉద్యమాన్ని గురించి ప్రచారం చేస్తూ స్వతంత్ర ఉద్యమంలోనే కాలం అనేటువంటి వెల్లదీసడం జరిగింది. వీళ్ళే కాకుండా అనేక పత్రికలు, పత్రికా రచనలు, రచయితలు తమ రచనల ద్వారా ఎంతో కృషి అనేటువంటి చేయడం జరిగింది. ముఖ్యంగా ఇందులో అయితే బాలగంగాధర్ తిలక్ ఇచ్చినటువంటి స్వరాజ్యం యొక్క నా జన్మ హక్కు అనేటువంటి నినాదం కానీ, తర్వాత హోమ్ రూల్ లీగ్ కానీ, తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ స్థాపన కానీ 1885 డిసెంబర్ 28వ తేదీన. ఇప్పటికి మన భారతదేశంలో 1985 నుంచి ఇప్పటికి డిసెంబర్ మాసంలో జాతీయ కాంగ్రెస్ దిన వారోత్సవాలు అనేటువంటి సంవత్సరంలో డిసెంబర్ మాసంలో జరుగుతుంటాయి. ఇప్పటికి అది భారతదేశంలో అతి ప్రాచీనమైనటువంటి పార్టీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది మన క్లాస్. ఇంతవరకు మీరు విన్నటువంటి తరగతి నిర్వహణ. ఇంకా ఫీడ్బ్యాక్ దీనిపైన మీ ఒక అంటే వే ఆఫ్ టీచింగ్ అనేటువంటి స్లోగా ఉందా, స్పీడ్గా ఉందా, ఓవరాల్గా చెప్తే ఎలా ఉంది అనేటువంటిది మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని మాకు అందిస్తారని ఆశిస్తూ మరొకసారి మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సమాచారాన్ని మరింత మందికి చేరవేయండి. ఇంకొంతమందిని మనం సబ్స్క్రైబర్స్ను చేర్చే విధంగా ప్రయత్నం చేయండి. కృతజ్ఞతలు ప్రతి ఒక్కరికి. నేను మీ శ్రీనివాస్, MA BEd.